Hi all of you, welcome to Takshashila Teachers Academy. This is Sowmya. మనమైతే డే వైజ్ క్వశ్చన్స్లో భాగంగా నిన్నటి వరకు డే ఫైవ్ క్వశ్చన్స్ అయితే చూసాము. ఈరోజు డే సిక్స్ క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంతకన్నా ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్కి సంబంధించిన లింక్ అయితే కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేశాము. ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వారు టెట్ ఆస్పిరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఉంటే మన YouTube channel link and WhatsApp group link అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, క్వశ్చన్స్లోకి వస్తే డే సిక్స్ సైకాలజీ సబ్జెక్టు సంబంధించిన క్వశ్చన్స్. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పావ్లోవ్ ప్రతిపాదించిన శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో కానటువంటి వాటిని గుర్తించండి. ఇక్కడ క్వశ్చన్ గమనించండి. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంకి సంబంధించని వాటిని, అంటే దానికి సంబంధించని వాక్యం అడిగారు. ఫస్ట్ పునర్బలన నియమం, అయత్న సిద్ధ స్వాస్థ్యం, విచక్షణ నియమం, గొలుసు నియమం. ఈ నాలుగిట్లలో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి సంబంధించని నియమం ఏంటి అని అడిగారు. ఆప్షన్స్ అయితే బి మాత్రమే, ఏ మాత్రమే, ఏ మరియు ఏబిసి అండ్ డి మాత్రమే అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్, డి మాత్రమే, గొలుసు నియమం అనేది సరైన సమాధానం. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అభ్యసన వైకల్యానికి సంబంధించి సరైన జతను గుర్తించుము. ఇక్కడ మనకి అభ్య అభ్యసన వైకల్యానికి సంబంధించిన జత ఏంటి అని అడిగారు. ఫస్ట్ వన్ భాషణ వైకల్యం డిస్కాల్క్లియా, రెండు పఠన వైకల్యం డిస్ఫేషియా, మూడు గణిత సంబంధమైన సమస్యలు డిస్మాల్కియా, వ్రాతపరమైన వైకల్యం అగ్రాఫియా. ఈ నాలుగిట్లలో సరైన జత ఏంటి అంటే ఆప్షన్ ఆన్సర్ ఫోర్, వ్రాతపరమైన వైకల్యం అగ్రాఫియా అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి వస్తే వికలాంగుల జాతీయ సంస్థలను అవి ఏర్పడిన సంవత్సరాల ఆధారంగా వాటిని కాలక్రమానుగతంగా అమర్చండి. వికలాంగులకు సంబంధించిన జాతీయ సంస్థలు అయితే ఇచ్చారండి. వాటి యొక్క ఇయర్స్ని ఆర్డర్ వైజ్గా అరేంజ్ చేయమన్నారు. ఫస్ట్ది National Institute of Mental Health Neurological Sciences, second Central Institute of Psychiatric, third National Institute for Empowerment of Persons with Multiple Disabilities, fourth National Institute for the Mentally Handicapped. Options వచ్చేసి బిఏడిసి, బిఏసిడి, ఏబిడిసి, డిసిబిఏ అన్నారు. ఆన్సర్ వచ్చేసి option one B A option one B A D C అనేది right answer. Next fourth question, ఈ క్రింది వాక్యాలలో ఏవి ఒప్పు సరైనవి, ఏవి కరెక్ట్ అని అడిగారు. ఫస్ట్ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని రష్యా దేశానికి చెందిన ఇవాన్ పెట్రోవిచ్ పావ్లోవ్ ప్రతిపాదించాడు. బి ఈ సిద్ధాంతం ఉద్దీపనకు ప్రాముఖ్యతను ఇచ్చినటువంటి సిద్ధాంతం. థర్డ్ పావ్లోవ్ రచించిన గ్రంథం the work of digestive glands. Fourth ఈ సిద్ధాంతంలో ముఖ్యంగా నిర్గమాలు ఎక్కువగా కనిపిస్తాయి. దీనిలో సరైన ఆన్సర్ ఎంపిక చేయండి అని అడిగారు. ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ అయితే ఏ మాత్రమే సరి అయింది, option two A and B రెండు సరైనవి అన్నారు, థర్డ్ బి మాత్రమే సరైనది, ఫోర్త్ ఏ బి సి మరియు డి సరి అయినవి అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏ బి సి మరియు డి అంటే ఆల్ are correct అన్నమాట. నెక్స్ట్ తెలుగు సబ్జెక్ట్కి వస్తే ఈరోజు తెలుగులో తీసుకున్న టాపిక్ వచ్చేసి అలంకారాలు. ఫస్ట్ వన్ ఫస్ట్ క్వశ్చన్, పారజూసిన పరసేన పారజూచు అనేది ఏ అలంకారం? ఇక్కడ పారజూసిన పరసేన పారజూసు అనే వాక్యం ఇచ్చారు. అది ఏ అలంకారానికి సంబంధించింది అని అడిగారు. లాటానుప్రాస, చేకానుప్రాస, వృత్యానుప్రాస, యమకం. ఆన్సర్ వచ్చేసి ఫోర్, యమకం అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్రింది వానిలో సరి అయినది. ఒకటి, అర్ధభేదంతో కూడిన హల్లులు అల్లుల జంట వెంట వెంటనే రావడం చేకానుప్రాస అన్నారు. రెండు, అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో రావడం యమకం అని అన్నారు. అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, హల్ అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే రావడం అంటే గ్యాప్ లేకుండా వెంట వెంటనే వస్తే చేకానుప్రాస అన్నారు. సెకండ్ సెంటెన్స్ ఏమన్నారు? అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో రావడం యమకం అన్నారు. వ్యవధానం అంటే కొంచెం విరామం తర్వాత, అంటే ఒక ఒక పదము రెండు సార్ల వెంట వెంటనే కాకుండా కొంచెం విరామం తర్వాత రావడం యమకం అన్నారు. అందులో ఏది సరైనది అన్నారు. ఆన్సర్ వచ్చేసి సి, అంటే రెండు కూడా సరైనవే, వన్ టూ రెండు కూడా సరైనవే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది ప్రీవియస్ టెట్ క్వశ్చన్, ప్రీవియస్ టెట్లో టూ టైమ్స్ రిపీట్ అయిన క్వశ్చన్ కాబట్టి ఇది కొంచెం ఫోకస్ చేయండి. నెక్స్ట్ థర్డ్ వన్, ఒకే వస్తువు ఉపమేయము మరియు ఉపమానం అవ్వడం. అంటే ఒకే వస్తువు అదే ఉపమేయం అవుతుంది, దానికదే ఉపమానం కూడా అవుతుంది. అది ఏ అలంకారం అడిగారు. ఒకటి ప్రతీపాలంకారం, అనన్వయాలంకారం, ఉల్లేఖ అలంకారం, దృష్టాంత అలంకారం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అనన్వయాలంకారం. అనన్వయాలంకారంలోనే ఉపమేయము ఉప ఉపమానము ఒకే వస్తువు అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఊహ ప్రధానంగా ఉండే అలంకారం. ఒకటి ఉపమాలంకారం, రెండు ఉత్ప్రేక్ష అలంకారం, మూడు రూపకాలంకారం, నాలుగు శ్లేష అలంకారం. ఇందులో ఆన్సర్ ఏది అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఉత్ప్రేక్ష అలంకారం is right answer. Next English subject వచ్చేసి ఇంగ్లీష్లో తీసుకున్న టాపిక్ ఏంటంటే ఇడియమ్స్. ఇడియంలో first question, Ravi prepared for exams for hours and felt extremely tired. He told his friend that he wanted to sleep immediately. Which idiom suits this situation? ఇక్కడ రవి అయినట్టయినా ఎగ్జామ్కి చాలా అవర్స్ ప్రిపేర్ అయ్యి చాలా అలసిపోయాడు. అత ఆ ఫ్రెండ్ ఏం చెప్పాడు, స్లీప్ ఇమీడియట్లీ అని, he wanted to sleep immediately. అయితే అక్కడ ఏ ఇడియం మనము వాడాలి ఈ సిచ్యువేషన్లో అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి option A hit the sack, hit the sack అనే ఇడియం వాడాలి. Next second question, the entire class was upset when they hear the rumour about cancelling the annual day celebration, but soon they realized it was a small unnecessary issue. Which idiom fits here అని అడిగారు.
ఆన్సర్ వచ్చేసి B, a storm in a tea cup. ఇక్కడ a storm in a tea cup అనే ఇడియం వాడాలి. Next, a student was extremely nervous before giving a speech on stage. His friend encouraged him and helped him start speaking confidently. Which idiom represents this అని అడిగారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option A, break the ice. Break the ice అనే ఇడియం ఇక్కడ సూటేబుల్ అన్నమాట సిచ్యువేషన్కి. Next fourth question, choose the idiom that means to reveal a secret accidentally or suddenly అని ఇచ్చారు క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి option C, spill the beans. Spill the beans అనేది, స్పిల్ the beans explanations అనేది కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు సైన్స్ అండ్ సోషల్ సబ్జెక్టుకు వచ్చినట్టయితే సైన్స్ అండ్ సోషల్కు సంబంధించిన క్వశ్చన్స్ అయితే గమనిద్దాము. ఫస్ట్ క్వశ్చన్, కాకతీయులకు సంబంధించి సరికాని వాక్యం గుర్తించండి అని అడిగారు. ఇక్కడ సరికానిది అని అడిగారు. క్వశ్చన్ జాగ్రత్తగా ఫోకస్ చేయండి. ఫస్ట్ ఆప్షన్, ఓరుగల్లు నగరాన్ని వివిధ వాడలుగా విభజించారు. ఒక్కొక్క వాడలో ఒక్కొక్క వృత్తి పనివారు ఉంటారు. సెకండ్ ఆప్షన్, రుద్రదేవుడు పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు ఇరవై ఏడు సంవత్సరాల పరిపాలన చేశాడు. థర్డ్ ఆప్షన్, యూపీలో రజియా సుల్తానా అనే మహిళ పరిపాలించారు. ఫోర్త్, మార్కో పోలో అను ఇటలీ యాత్రికుడు రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించాడు. ఇక్కడ ఏది సరైంది, ఏది కరెక్ట్ అని అడిగారు. First option A D, second option B C, third option A B, fourth option C D. Answer వచ్చేసి టూ అండి, B and C. B C sentences అని అయితే సరి అయిన సరికానివి. ఓకే, నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలలో సరికాని వాక్యం గుర్తించండి. రుద్రదేవుడు రుద్రదేవ మహారాజుగా కీర్తించబడ్డాడు. రెండు, కాయస్థ అంబదేవుడు నల్గొండ జిల్లాలోని చందుపట్లలో జరిగిన యుద్ధంలో ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఆప్షన్ సి, కాకతీయులు నాయకులను ప్రోత్సహించడానికి రాజా బిరుదుతో నియామకం చేసుకునేవారు. ఆప్షన్ డి, కాకతీయుల గ్రామాలు న్యాయంకరలు. ఇక్కడ ఏది సరికాని వాక్యం అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి ఫోర్ అండి, ఏ అండ్ సి. ఏ మరియు సి మాత్రం సరికావు, బి అండ్ డి అయితే కరెక్ట్ అనమాట. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైన వాక్యం గుర్తించండి. ఏ, కాకతీయుల కంటే ముందు బహమనీ రాజ్యం, విజయనగర రాజ్యం అవతరించాయి. ఆప్షన్ బి, పల్నాటి వీరుల చరిత్ర పదమూడవ శతాబ్దంలో శ్రీనాథుడు రచించాడు. ఆప్షన్ సి, విజయనగరం అంటే విజయాల నగరం. ఆప్షన్ డి, కర్ణాటకలో తుంగభద్రా నది ఒడ్డున విజయనగరం నిర్మించారు అన్నారు. A and B, C D, A B C all అన్నారు. ఆన్సర్ వచ్చేసి option two, C and D.
నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూసినట్టయితే ఈ క్రింది వానిలో సరైన జతను గుర్తించండి అని అడిగారు. ఇక్కడ మనకి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన రాజుల పేర్లు, వాళ్ళు పరిపాలించిన సంవత్సరాలు అయితే ఇచ్చారు. ఏ రాజు ఏ సంవత్సరాల్లో పరిపాలించాడో మ్యాచ్ చేయాలండి. ఫస్ట్ వన్ హరిహరరాయలు, బుక్కరాయలు, రెండవ హరిహరరాయలు, రెండవ దేవరాయలు, సాలువ నరసింహరాయలు. ఆప్షన్స్ వచ్చేసి థర్టీన్ సెవెంటీ సెవెన్ నుండి fourteen hundred four, thirteen fifty seven to thirteen seventy seven, thirteen thirty six to thirteen fifty seven, fourteen eighty six to fourteen ninety one, fourteen twenty six to fourteen forty six. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి సిబిఏడిఈ, సిబిడిఏఈ, సిబిఏఈడి, సిబిడిఈఏ అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి option three C B A E D is right answer. Next maths సబ్జెక్ట్కి వస్తే ఫస్ట్ క్వశ్చన్, నోటు పుస్తకాలు తయారు చేయడానికి అందుబాటులో ఉన్న కాగితపు షీట్ల సంఖ్య డెబ్బై ఐదు వేలు. ప్రతి షీటు నుండి నోటు పుస్తకం యొక్క ఎనిమిది పేజీలు తయారవుతాయి. ప్రతి నోటు పుస్తకంలో రెండు వందల పేజీలను కలిగి ఉంటుంది. అందుబాటులో ఉన్న కాగితం నుండి ఎన్ని నోటు పుస్తకాలు తయారు చేయవచ్చు అని అడిగారు. ఆప్షన్స్ అయితే four thousand, three thousand, three thousand five hundred, four thousand five hundred ఇచ్చారు. ఆన్సర్ అయితే ఆప్షన్ బి త్రీ థౌజండ్ note పుస్తకాలు తయారు చేయొచ్చు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, క్రింది వానిలో తప్పుగా ఉన్నది అంటే ఫోర్ సెంటెన్సెస్ ఇచ్చారు, అందులో మూడు కరెక్ట్గా ఇచ్చారు, ఒకటి రాంగుగా ఇచ్చారు. ఆ రాంగ్ సెంటెన్స్ ఏంటిదో మనల్ని ఐడెంటిఫై చేయమని క్వశ్చన్ అడిగారు. ఆప్షన్ ఏ రెండు సరి సంఖ్యల లబ్ధం సరి సంఖ్యయే. ఆప్షన్ బి రెండు ప్రధాన సంఖ్యల మొత్తం ఎల్లప్పుడూ సరి సంఖ్య. ఆప్షన్ సి మూడు బేసి సంఖ్యల మొత్తం బేసి సంఖ్య. ఆప్షన్ డి మూడు బేసి సంఖ్యల లబ్ధం బేసి సంఖ్య. ఆన్సర్ వచ్చేసి బి రెండు ప్రధాన సంఖ్యల మొత్తం ఎల్లప్పుడూ సరి సంఖ్య అనేది తప్పుగా ఉన్న sentence. Next option question three, కింది వాటిలో సరైనది ఏది? ఇక్కడ కూడా రెండు సెంటెన్స్ ఇచ్చారు, అందులో సరైనది ఏది అని అడిగారు. ఫస్ట్ వన్ ఏదైనా సహజ సంఖ్య యొక్క కారణాంకాల సంఖ్య పరిమితం. ఆప్షన్ టూ ఏదైనా సహజ సంఖ్య యొక్క గుణిజాల సంఖ్య అనంతం. ఆప్షన్ ఏ వన్ మాత్రమే, ఆప్షన్ బి టూ మాత్రమే, option C one and two, option D ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి సి వన్ మరియు టూ రెండు కూడా సరైనవే అని ఇచ్చారు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఫిఫ్టీ నుండి ఎయిటీ ఫైవ్ వరకు గల ఐదుచే భాగించబడే సంఖ్యల మొత్తం ఎంత అని అడిగారు. ఇక్కడ ఆప్షన్ వచ్చేసి five hundred, four hundred ninety, five hundred fifty, five hundred forty అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి option D five hundred forty. Okay అండి, thank you for watching this video. Next ఇంకెవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఉన్న లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్ అయితే వాట్సాప్ గ్రూప్లో ప్రొవైడ్ చేయబడుతుంది. ఓకే, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you all.